రే మచ్చా, నువ్వు నాకు వంద రూపాయలు ఇస్తే నేను నీకు పది రూపాయలు ఇస్తా.
ఆ ఏంద్రా బాయ్ చెప్పు. ఏంది?
నువ్వు నాకు వంద రూపాయలు ఇస్తే నేను నీకు పది రూపాయలు ఇస్తా.
నేను వంద రూపాయలు ఇస్తే నేను పది రూపాయలు ఇస్తావా?
ఉమ్.
మళ్ళీ వంద ఎప్పుడు ఇస్తావురా?
ఇస్తా.
ఇస్తావా? వంద ఇచ్చా, పది ఇవ్వరా.
తీసుకొని తొంభై రూపాయలు కరెక్ట్ నాకు ఎంత ఇవ్వాలి నువ్వు?
తొంభై రూపాయలు.
ఆ, తీసుకొని రాపో పో.
పది రూపాయలు నేను తెచ్చి ఇలా నేను తీసుకుని తొంభై రూపాయలు నీకు ఇలా.
ఆ,
అరే వంద రూపాయలు నేను నీకు ఇచ్చాను కదరా, మళ్ళీ నాకు పది రూపాయలు ఇస్తాను అన్నావు కదరా, మళ్ళీ పది రూపాయలు చేంజ్ లేదు కదా,
ఆ, ఇచ్చావు. ఆ, మరి అదే నీ పది రూపాయలు తీసుకొని వెళ్ళి ఏమన్నా కొనుక్కొని ఒక తొంభై రూపాయలు వాపసు తెచ్చి లెక్క కరెక్ట్ ఉంది కదా పైన పైన.
మళ్ళీ వంద రూపాయలు ఎప్పుడు ఇస్తావు?
ఏ నీ పది రూపాయలు నీకు ఇస్తానని లేదా?
అవు
నీ పది రూపాయలు తీసుకో, నాకు తొంభై రూపాయలు తెచ్చి.
మళ్ళీ వంద.
నీ వంద ఇడిచిపెట్టరా. నువ్వు నీకు ఏమైంది పది రూపాయలు? నీ వంద ఇడిచిపెట్టరా. నువ్వు నీకు ఏమైంది పది రూపాయలు ఇస్తా అంటే లేదా?
అవు
పది రూపాయలు తీసుకో, తొంభై రూపాయలు తెచ్చి పో.
ఈ వంద నాది కదా,
ఏ నాది
వంద నాదిరా.
నాది పాపం పది రూపాయలు ఇస్తే.
ఏ వంద.